జై శ్రీరామ్, welcome to my channel. మీరు ఎప్పుడైనా కేక్ని ఇట్లా స్టీమ్ చేసిరా? నిజంగా స్టీమ్ చేసిన కేక్ టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ గంటల తరబడి మనం బేక్ చేయాల్సిన పని లేకుండా ఈజీగా ఇట్లా ఆవిరి మీద ఉడికించేయచ్చు కేకు. అలా అని చెప్పి ఎట్లాగనో హార్డ్గా ఉంటుందని మాత్రం అస్సలు అనుకోకండి. చూడండి ఇక్కడ ఎంత సాఫ్ట్గా ఉందో. అండ్ టేస్ట్ వైజ్గా కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ సింపుల్ ప్రాసెస్లా ఇట్లా స్టీమ్ చేసి కేక్ ఎట్లా చేసుకోవాలి, పిల్లలు కూడా చేసే విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నాను ప్రాసెస్ చూడండి. అండ్ దీన్ని ఒకసారి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపల వరకు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది, ఎక్కడ కూడా పిండి పిండి లేకుండా. అండ్ ఈ డెలీషియస్ కేక్ ఎలా చేసుకోవాలో ఇక్కడ చూపిస్తాను చూడండి. అండ్ దీనికి కొలత అయితే ఖచ్చితంగా అండి, మీరు ఏ కప్పుతో తీసుకున్నా అన్నీ కూడా వాటితోటే చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఈ కప్పు యూజ్ చేస్తున్నాను. ఒక ముప్పావు కప్పు చక్కెరని మిక్సీకి పట్టుకొని పౌడర్ వేసుకున్నాను. అదే కప్పుతో మనం మళ్ళీ ఒక పావు కప్పు వరకు నూనె తీసుకోవాలి. లేదంటే రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ తీసుకున్నా బాగుంటుంది. అండ్ ఒక ఎగ్ వేసుకోండి. వీటన్నింటిని కూడా బాగా కలపాలి. అంటే మన షుగర్ మొత్తం వీటిలో మెల్ట్ అయిపోవాలి. అండ్ ఇది మనకు చూడడానికి ఎల్లో కలర్లో ఉంది కదా, ఈ ఎల్లో కలర్ కాస్త వైట్గా వచ్చేంత వరకు కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. అండ్ విస్కర్తో చేస్తే కొంచెం టైం పడుతుంది. మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉంటే యూజ్ చేయండి, మిక్సీలో వేస్తే మాత్రం రాదండి. అండ్ ఇట్లా మొత్తం కలిపిన తర్వాత చూసారా, నాకు ఇట్లా వైట్ వచ్చేసింది, క్రీమీ టెక్స్చర్ వచ్చింది కదా. అండ్ ఇట్లనే కలుపుతూ ఉండండి, కేక్ అనేది ఫ్లఫీగా మంచిగా పొంగుతూ బేక్ అవుతుంది అనమాట. అండ్ నేను కంటిన్యూగా ఒక 10-15 నిమిషాల పాటు బాగా బ్లెండ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకున్నాను. లేదంటే మీరు గోధుమ పిండి తీసుకున్నా సరిపోతుంది. అండ్ దీన్ని జల్లించేసుకున్నారనుకోండి, మనం కలిపేటప్పుడు ఈజీగా అందులో కలిసిపోతుంది అనమాట, డైరెక్ట్గా వేయకుండా. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వంట soda, half table spoon baking powder కూడా వేసి దీన్ని కూడా మొత్తం పట్టేసుకోండి జల్లెడ. తర్వాత ఇప్పుడు ఇది ఏదో ఒక డైరెక్షన్లోనే కలపండి, మొత్తం కలగూర గంపలాగా మొత్తం కలిపితే మాత్రం నిజంగానే కేక్ సరిగా రాదండి. నేను స్టార్టింగ్లో అనుకున్నాను ఈ కలిపే విధానంలో కూడా కేక్ బేక్ అవ్వడం మారుతూ ఉంటుందా అనుకున్నాను. నిజంగా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏదన్నా ఒకే ఒక డైరెక్షన్లో కలిపితే కేక్ అనేది బాగా మంచిగా బేక్ అవుతుంది అనమాట. మీరు ఎలా బేక్ చేసినా కూడా, స్టీమ్ చేసినా బేక్ చేసినా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇందులో కొంచెం వెనీలా ఎసెన్స్ వేసిన, ఇలాచీ పొడి వేస్తే ఏంటంటే అదొక రకమైన స్వీట్ తిన్నట్టు ఉంటుంది కానీ కేక్ తిన్న ఫీలింగ్ ఉండదు. అండ్ ఇక్కడ నేను కొంచెం కలర్ఫుల్గా కేక్ చేద్దామని చెప్పి ఇట్లా కలర్ యూజ్ చేస్తున్నా. మీకు నచ్చకపోతే డైరెక్ట్గా మీరు ఇట్లా దీన్ని బేక్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ గ్రీన్ కలర్ కలిపిన తర్వాత దాన్ని కొంచెం సపరేట్ చేసి అందులో కోకో పౌడర్ని అయితే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. అండ్ దీన్ని కూడా మొత్తం కలిపేసి రెండింటిని ఒకదాని తర్వాత ఒకటి లేయర్గా వేసుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను ఒక బౌల్ని డస్టింగ్ చేసి పెట్టుకున్నాను. కొంచెం నెయ్యి అప్లై చేసి దాంట్లో కొంచెం పొడిపిండి జల్లేస్తే గిన్నెకు అంటుకొని ఉంటుంది అనమాట. అండ్ ఇట్లా కలిపి పెట్టుకునే మిశ్రమాన్ని ఒకదాని తర్వాత ఒకటి వేసేసి జస్ట్ మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసిన అనమాట, కలర్స్ మొత్తం కలిసే విధంగా. నేను ఆల్రెడీ ఒక బౌల్లో నీళ్లు పోసి దాన్ని మరిగిస్తూ ఒక స్టాండ్ వేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బౌల్ని తీసుకెళ్ళి ఆవిరికి ఉడికించాలి కాబట్టి దాంట్లో సెట్ చేసుకోండి. నిజంగా కేక్ మాత్రం చాలా చాలా బాగా వస్తుంది, మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు ఇంత బాగుంటుందని. అండ్ దీనిపైన ఒక చిల్లుల మూత పెట్టిన, మన రైస్ కుక్కర్లో ఉండే మూత, అండ్ పైనుంచి కూడా మంచిగా చక్కగా ఉడుకుతుంది అని చెప్పేసి నేను ఇట్లా పెట్టిన అనమాట. అండ్ ఈ కేకు ఒక 15 నిమిషాల్లోనే ఉడికిపోతుందండి ఆవిరికైతే. అదే మనం బేక్ చేయాలనుకుంటే 30 మినిట్స్, 40 మినిట్స్, 50 మినిట్స్ అది బేక్ అయ్యేంత వరకు బేక్ చేస్తూనే ఉండాలి. చూసారా, మంచిగా స్టీమ్ అయిపోయి పైన ఉన్న ఈ మూతకు కూడా అంటుకుందనమాట. అండ్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. పొడి పొడిలాడుతూ అసలు కేక్ని ఇట్లా విప్పదీస్తూ ఉంటే పొడి పొడి రాలుతున్నట్టుగా అంత బాగుంది. ఇక్కడ మీకు నేను కేక్ని కట్ చేసి మరీ చూపిస్తాను చూడండి, ఎంత బాగా స్టీమ్ అయిపోయిందో మీకే అర్థమవుతుంది. అండ్ పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఫాస్ట్గా కేక్ పిల్లలకు చేసి పెట్టాలి అనుకుంటే ఇట్లాగా స్టీమ్ చేసే ప్రాసెస్ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో స్టీమ్ బ్రెడ్ ఎట్లా చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. అండ్ వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.